Hello friends, welcome to my channel. ఈరోజైతే ఇంకా bonalu festival కదండి, సో వ్లాగ్ అయితే చూద్దాము. గుడికైతే స్టార్ట్ అయ్యాము.
పైనది అమ్మమ్మది, ఆడ అమ్మమ్మ చూస్తుంది.
అమ్మమ్మ పైనుంచి చూస్తుంది, రమ్మంటే వస్తలేదు.
రా, ఫస్ట్ గుడికి పోదాం.
ఫస్ట్ అయితే ఇక్కడ శ్రీ విద్య దగ్గర ఉన్న గుడికి అయితే వెళ్తున్నాము, పోచమ్మ గుడికి. నేను, మౌనిక, పద్మాంటి పిల్లలు అయితే బయలుదేరినాము ఇక్కడ ఉండే గుడికి. మేము బోనం చేయము, మామూలుగా కొబ్బరికాయలు అయితే కొడతాం అన్ని గుళ్ళకి. సో కమాన్ అయితే మంచిగా డెకరేషన్ చేసారు. సో గుళ్ళో తెలిసిన వాళ్ళు కనిపిస్తే మాట్లాడుతున్నాము. ఇంకా మౌనిక కూడా వీడియోస్ ఫొటోస్ తీసుకుంటా ఉందన్నమాట. సో మొత్తం మొత్తం నిండిపోయి ఉన్నారు గుళ్ళో మొత్తము. అమ్మవారిని మంచిగా రెడీ చేసినారు వాళ్ళు. సో మంచిగా చేసిర్రు పూజలన్నీ. సో అందరూ బోనాలన్నీ సమర్పిస్తున్నారు అనమాట. ఫుల్ రష్ ఉన్నారు. కొబ్బరికాయ కొడదామంటే స్థలమే దొరుకుతలేదు నాకు పూజ చేయడానికి. అట్లా ఇట్లా చేసి లాస్ట్కి ఒక దగ్గర స్పేస్ చూసుకొని కొబ్బరికాయ కొడుతున్నా అనమాట. అయినా కూడా అందరు వస్తూనే ఉన్నారు. ఇక మా చిన్న బిడ్డ ఏమో నేను ముట్టిస్తాను నేను ముట్టిస్తాను అని అగరబత్తీలు తీసుకొని అమ్మవారికి ముట్టించి చూపిస్తుంది. నేనైతే ఇక్కడ కొబ్బరికాయ కొడుతున్నా. అందరూ బోనాలు ఎత్తుకొని వస్తున్నారు, వాళ్ళందరూ ప్రదక్షిణలు చేస్తున్నారు అనమాట. ఇంక ఇక్కడ పక్కనే పోచమ్మ గుడి ఉంది, ఇక్కడ ఎల్లమ్మ ఉంది. సో మొత్తం పూజ అంతా అయిపోయాక బయటకు వచ్చి కొన్ని ఫొటోస్ దిగినాం. సో మళ్ళీ ఇంటి దగ్గర ఎల్లమ్మ గుడి ఉంది, అక్కడికి వచ్చి ఎల్లమ్మ గుడి దగ్గర కూడా కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకున్నాము నేను పద్మ ఆంటీ. ఇప్పుడు ఇక మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉండే పోచమ్మ గుడికి అయితే వచ్చినాము. ఎవ్రీ ఇయర్ ఇక్కడ వచ్చి కొడతాను అనమాట. సో గుడి మొత్తం మంచిగా డెకరేషన్ చేసిర్రు, అమ్మవారిని లోపల కూడా మంచిగా డెకరేషన్ చేసినారు అనమాట. సో నేను ఫోన్లోకి చూస్తున్నా, మార్నింగ్ ఏమి ఊకే ఫోన్ చూస్తావా ఇటు చూడని వస్తుంది. సో మొత్తం కొబ్బరికాయ కొట్టేసి ఇక ఇంటికి అయితే బయలుదేరినాము. ఎవ్రీ ఇయర్ అన్ని గుళ్ళలకి నాలుగైదు గుళ్ళల్లో కొడతాం నేను మౌనిక. సో అన్ని గుళ్ళు కవర్ చేసుకొని మొత్తం మీద ఇంటికైతే వెళ్ళిపోయినాం ఇక. సో ఇక్కడ మంచిగా డెకరేషన్ చేసిర్రు. ఇక మౌనిక చూడు చూడు అని మళ్ళీ చూపిస్తుంది. సో ఇక్కడ వస్తుంటే ఈ వీడియో తీసుకుందామని ఇద్దరం తీసుకున్నాం. సో ఈ ఆంటీ వచ్చేసి సులోచన ఆంటీ అనమాట. ఆమె కనిపిస్తే ఇంకొక ఫోటో దిగినాం. ఇంక ఇవన్నీ కొన్ని గుళ్ళో దిగిన పిక్స్ అన్నమాట.
ఇంకా ఈవినింగ్ అయితే పోతరాజు వచ్చిండు. పలారం బండి, పోతరాజు ఇవన్నీ స్టార్ట్ అయినాయి ఇంకా.